హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. అందరు బాగున్నారా? Good morning. మన గృహలక్ష్మి దేవుళ్ళందరికీ కూడా ఉమెన్స్ డే, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కళ్ళకి కూడా. మన Gruhalakshmi channel చూస్తున్నందుకు కూడా మీ అందరికీ కూడా మెనీ మెనీ thank you. నన్ను చాలా ఎంకరేజ్ చేస్తున్నారు మీరందరూ కూడా మన ఛానల్ని. మన ఛానలే Gruhalakshmi channel కాబట్టి మనకు మహిళా దినోత్సవం కూడా చాలా ప్రత్యేకత. మహిళలు వర్కింగ్ ఉమెన్స్ ఎంత కష్టపడతారంటే, మరీ హైదరాబాద్లో అయితే 24 అవర్స్ డబల్ డ్యూటీ చేసినట్టే ఇంట్లో వంట చేసుకోవడం కానీ, ఇంట్లో పనులన్నీ చేసుకొని ఉద్యోగం చేయడం, రెస్ట్ లేకుండా, విరామం అంటే దాన్ని ఏమంటారు, విరామం లేకుండా అసలు శ్రమ పడుతూ ఉంటారనమాట వర్కింగ్ ఉమెన్స్. ఏ జాబ్ అయినా కానివ్వండి, ఏ పోస్ట్ అయినా సరే, ఆ జాబ్ చేసి ఇంటికి వచ్చి ఇంట్లో పనులు చేసుకోవాలంటే చాలా కష్టము. హైదరాబాద్ సిటీ అంటేనే ట్రాఫిక్ జాము. నేను బస్ కండక్టర్ని కాబట్టి బస్సులో చూస్తూ ఉంటాను ప్రతి ఒక్క మహిళలో ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా, ఎప్పుడు ఇంట్లో పనులు చేసుకుందామని టెన్షను, ఆరాటము, ఆరుబాటము, కష్టం అనేది నేను చూస్తూ ఉంటాను వాళ్ళ ఫేస్లో. అలాగే ప్రతి మహిళ సంతోషంగా ఈరోజు జరుపుకోవాలని, హ్యాపీగా ఫ్రెండ్స్ అందరితో ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మాకు కూడా ప్రశాంతి నగర్ అనమాట, కూకట్పల్లి డిపో. మేమందరం కూడా పార్టీ చేసుకుంటున్నాము ఫంక్షన్ లాగా ఒక అందరం కూడా ఇప్పుడు 10:30 11కి అట్లా స్టార్ట్ అవుతుంది అక్కడ ఫంక్షను. నేను కూడా వెళ్ళాలి. ప్రత్యేకంగా మన Gruhalakshmi channel వాళ్ళందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను కూడా చాలా హార్డ్ వర్క్ చేశాను, మామూలు హార్డ్ వర్క్ కాదు. 24 అవర్స్ అంటే ఆర్టీసీలో డబల్ డ్యూటీ చేసి మా పిల్లల్ని చదివించాను. బీటెక్ ఇద్దరిని కూడా, మా పాపలు ఇద్దరికి మ్యారేజెస్ అయిపోయాయి. చాలా హార్డ్ వర్క్ చేశాను నేను. ఒక తల్లిగా నేను ఎంత చేయాలో అంత చేశాను అనమాట. అలాగే నేననే కాదు, ప్రతి మహిళ ప్రతి స్త్రీ చేస్తుంది బిడ్డల కోసం హార్డ్ వర్క్. ఇంకా భార్గవి అని రేడియో మిర్చి చాలా హాట్ గురు అని చెప్తుంటుంది కదా, భార్గవి మేడం వచ్చారు ఒకసారి మాకు కేపీ డిపోకి. ఆవిడేమనిందంటే, మహిళలు మన గురించి మనం చెప్పుకోవడం కాదు, మగవాళ్ళతో నేను మాట్లాడతాను, వాళ్ళు ఏం చెప్తారో చూద్దామని చెప్పి మగవాళ్ళని ఇంటర్వ్యూ చేసింది. వాళ్ళు చాలా బాగా సమాధానం చెప్పారనమాట మన మహిళల గురించి. భార్గవ్ గారు మాట్లాడతారు, ఆ మాటల్లో కూడా మనము మహిళా దినోత్సవం గురించి విందాం మరి.
సో అలా అక్కలు చెల్లెళ్ళు మీ జీవితంలో ఏం చేశారు? మీరు ఈరోజు ఇలా ఉన్నారంటే ఖచ్చితంగా వాళ్ళ ప్రోత్సాహం ఉంటుంది కదా. అలా మీ జీవితంలో ఎవరైనా అక్క చెల్లెళ్ళు ఉన్నారా?
రండి. మీ పేరేంటి?
శ్రీనివాస్.
ఏం చేస్తుంటారు శ్రీనివాసులు?
నేను RTC driver.
Driver, okay.
Nalgonda జిల్లా గట్టుపల్లి మండలం కరడిపల్లి గ్రామం. మా నాయన చిన్నప్పుడే చిన్న వయసులో జర ఇబ్బందుల బీమారికి గురై మా అమ్మ చాలా కష్టపడి మమ్మల్ని చదివించి, నేను ఒక రిక్షా కార్మికుని, ఇంతకుముందు.
ఓకే.
ఈ రిక్షా కార్మికుని ఎన్ని రోజులు చేయాలని ఒక లారీ మీద పోయినాం. లారీ మీద పోయినాక మా అమ్మ ఊరికే చేయి చూపించేది, నువ్వు ఆర్టీసీ అది ఉద్యోగం చేసేది ఉంటుంది, నువ్వు బువ్వ తినేది ఉంటుంది అని ఒక మాట్లాడుతుండేది. నేను ఏం చదవలే, ఏం చేయలే, ఏం తింటా అనుకుంటే నేను అంచెలంచెలుగా ఆర్టీసీలో చేరినాను.
ఓకే.
మా అమ్మే దీనికి మూల కారణం అమ్మ.
కారణం అమ్మ. అరే వా!
ఇప్పటికి కూడా మాకు ఆడపిల్లలు లేరు, నలుగురు అన్నదమ్ములు, ఆడపిల్లలు లేరు.
నలుగురు. ఆడపిల్లలు లేరు.
8 మంది మరదళ్ళ పెళ్లి చేసిన, ఇప్పుడు ఆడపిల్లలు మా కోడళ్ళ పెళ్లి చేసిన ముందుండి అన్నీ.
అబ్బా!
ఇప్పుడు ఆడపిల్లలలో మా మామ మా బావ మంచి బెటర్ క్యాండిడేట్ అనేది ఇది ఒకటి ఉంది.
<laughs> మీకు ఒక మంచి పేరు.
మా కుటుంబం
ఇదంతా అమ్మ స్ఫూర్తి, అమ్మ వల్లే.
అమ్మాయిలు బయట అమ్మాయిలను కూడా రోడ్డు మీద తిరగాలి, మనం ఎదిరియాలి, మాట్లాడాలని చెప్తాను నేను ఇప్పటికి.
Fantastic.
మహిళలకు మహిళా సందర్భంగా నేను వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఇప్పటికి.
Thank you అండి. Thank you, thank you అండి.
Very good.
Thank you very much. So ఫైనల్గా మొత్తం మీద ఈ మహిళా దినోత్సవం ఆర్టీసీలో జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you very much madam. So ఈ ఉమెన్స్ డే సందర్భంగా మీరు మా రేడియో మిర్చి లిజనర్స్కి ఒక్క మెసేజ్ ఇవ్వండి.
Thank you so much actually Bhargavi గారికి for having taken time and coming to our power training programs in our depots, and me right టైంలో వచ్చారు యాక్చువల్లీ. సో ఈ పవర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది టు ఎంపవర్ our employees అనమాట. దాంతోపాటు like you're seeing our women employees, they are more already they are empowered actually. So వాళ్ళకు ఒక స్పిరిట్, ట్రూ మోటివేషన్ ఫ్యాక్టర్ కింద మనం పెట్టాను training program. Through your media I would like to say that women అనేవారు ఎక్కడ కూడా తక్కువ లేరు right now in the current situation. Women ప్రతి అంశంలో they are ముందంజ ఉన్నారు. అండ్ మా స్పెషల్లీ కార్పొరేషన్లో ఏంటంటే ఏదైనా టాస్క్ ఇస్తే ఫస్ట్ ఛాలెంజ్ మీట్ అయ్యేది ఉమెనే.
<laughs>
So we're going to conduct a program on 8th అనమాట, where we'll be encouraging our women employees, specially conductors, those are doing excellently well in their daily work అనమాట, హై ఎఫిషియన్సీ అనేసి.
Okay.
సో త్రూ this media అందరు all women in this society, they are actually, though if they are even if they are housewives కానీ any category, they are already empowered. Only ఏంటంటే పేషెన్స్ కోల్పోవద్దు. Whichever field you are, ఆ పేషెన్స్ అలాగే కంటిన్యూ చేస్తూ మీ జర్నీని ఎక్కడ ఆపకుండా విత్ సెల్ఫ్ ఎంపవర్మెంట్, సొసైటీలో ఎంపవర్మెంట్ ఉన్నా లేకపోయినా, సపోర్ట్ ఉన్నా లేకపోయినా, you should proceed further. And that is always, అంటే ఉమెన్ చెప్పుకోరు కానీ they are always united, what I understand their mindset. So me self empowerment, self ఎనర్జీతో ముందుకి ప్రొసీడ్ కావాలనేది ఒకటే నా కోరిక.
Super. Thank you very much. Happy Women's Day అండి కూడా.
Thank you so much.
Thank you.
So it is actually a very surprise and మంచి ఆపర్చునిటీ మనకి. భార్గవి మేడం గారు, ఇందాక డిఎం గారు ఎవరు వచ్చారు అంటే భార్గవి మేడం అంటే I was really surprised madam. I think అందరు గుర్తుపడతారు అనుకుంటాను భార్గవి మేడం. అవునా? ఎంతమంది గుర్తుపట్టారు చెప్పండి. పట్టని వాళ్ళు.
ఇప్పుడు గుర్తుపట్టు.
ఇప్పుడు గుర్తుపట్టు.
So she a life coach, motivational messages చాలా ఉంటాయి. మేడం వాయిస్ వింటేనే అందరు గుర్తుపట్టేశారు basically.
Thank you, ma'am. Thank you so much.
I was so happy to meet you, ma'am.
Pleasure.
Just and you also give small message.
Yeah, తప్పకుండా. అంటే నేను ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఉన్నారా మీరందరూ? సోషల్ మీడియా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ తెలుసా? ఫోన్లు ఉన్నాయి కదా. మిర్చి ఆర్జే భార్గవి. ఓకే, నేను నాకు తెలిసిన రెండు మంచి విషయాలు రోజు చెప్తూ ఉంటాను అనమాట. రేడియోలో చెప్తా, ఇన్స్టాగ్రామ్లో. అలా నాకు చాలామంది నన్ను గుర్తుపట్టడం, బయట వెళ్ళినప్పుడు మేడం మీ మాటలు వింటాం అనడం నాకు చాలా బాగా అనిపిస్తుంది. నేను లైఫ్లో నేర్చుకున్నది, నేను ఒక మ్యారథాన్, నేను పరిగెడతాను. సో అండ్ నాకు వెనకాల గాడ్ ఫాదర్స్, గాడ్ మదర్స్ ఎవరు లేరు. సొంతంగా కష్టపడి పైకి వచ్చాను. అందరిలాగే అమ్మ బాగా ఎంకరేజ్ చేసింది చిన్నప్పుడే నా టాలెంట్ని చూసి. లైక్ విరాట్ కోహ్లీ వాళ్ళ నాన్నగారు ఎలా కనిపెట్టారో క్రికెట్లో, అలా నువ్వు కూడా ఒక బాగా మాట్లాడగలుగుతావు, స్టేజ్ మీదకి వెళ్ళి బాగా ఎంకరేజ్ చేసి, అలా ఎప్పుడూ దేనికి భయపడకుండా చేసింది మా అమ్మ. నాకు ఇచ్చిన గొప్ప ఆస్తి ఏంటి అంటే కాన్ఫిడెన్స్. మనకి ఆస్తి లేకపోయినా, ఏం లేకపోయినా పర్వాలేదు, కానీ ధైర్యం అన్నది ఉండాలి. మన ఆత్మస్థైర్యం మనం ముందుకు తీసుకెళ్తుంది. కష్టాలు అందరికీ వస్తాయి. ఆ కష్టాలు ఎవ్వరు పట్టించుకోరు, ఎవరికి అవసరం లేదు కూడా. ఆ వినే ఓపిక కూడా ప్రపంచంలో ఎవ్వరికీ ఉండదు. మనల్ని మనం నమ్మాలి. ఆ సెల్ఫ్ బిలీఫ్ ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు మన టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీలో సెమీఫైనల్ గెలిచిందంటే అందులో ఉన్న క్రికెటర్స్ అందరికీ పూల పాన్పు ఉన్న జీవితం కాదు. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్రికెటర్ గురించి చెప్తున్నాను. వాళ్ళ స్టోరీ వింటే నాకే ఏడుపు వస్తుంది. తండ్రి కోల్పోయి నెక్స్ట్ డే రంజీ ట్రోఫీ ఆడాల్సిన పరిస్థితి వచ్చింది విరాట్ కోహ్లీకి. ఆ రోజు 90 not out కొట్టాడు. అంటే ఒకవైపు క్రికెట్ ప్రెషరు, ఒకవైపు ఆత్మ కాన్ఫిడెన్స్ లేదు. ఇలాంటప్పుడు కూడా don't quit, అంటే నువ్వు గివప్ చేయకు అన్న మాట ఒకటి తన మైండ్లో ఎప్పటికీ ఉండేదన్నమాట. అలా తను ఈరోజు number 1 cricketer, greatest of all టైమ్స్గా నిలబడ్డాడు విరాట్ కోహ్లీ. మనం అందరం సూపర్ డూపర్గా వచ్చాం ఈ ప్రపంచంలో. అందరం చాలా చాలా స్పెషల్. ఇంకా స్పెషల్గా ఎలా చేసుకోవాలో మన చేతుల్లోనే ఉంది. ఎప్పుడు ఎవరో చెప్పిన మాటలు వినొద్దు. మన ఆత్మస్థైర్యంతో ఉండాలి, ఇంకా ముందుకెళ్ళాలి. ఈరోజు అయిపోయింది, నిన్న అయిపోయింది, రేపటి కోసం చూడాలి. ఆశతో ఉండాలి, ధైర్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఎవరో చెప్పారు అని చెప్పి అనవసరమైన మాటలకు వెళ్ళొద్దు, కంపేర్ చేసుకోవద్దు. ఒకరి జీవితం వేరు, మన జీవితం వేరు. సో బేసిక్గా మనం ఈ భూమి మీద ఉన్నదే సంతోషంగా ఉండడానికి. యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. అండ్ ఒకటి, మీరందరూ చేస్తున్న అద్భుతమైన జాబ్కి ఒక్కసారి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
అంత మహిళలైతే ఇంకా చెప్పక్కర్లేదు, ఒక్కొక్కళ్ళలో ఝాన్సీ రాణి కనిపిస్తుంది నాకైతే. ఎన్నో కష్టాలు చూస్తాం, ఇంట్లో కష్టాలు అండ్ బయట సొసైటీలో, అండ్ ఆ బస్సు ఎక్కితే నానా రకాల మనస్తత్వాలు వాళ్ళు వస్తారు. వాళ్ళందరినీ ఛేదించుకుంటూ ప్రతిరోజు యుద్ధం చేస్తున్న మీ అందరికీ, ఈ సైనికులకి happy Women's Day. Thank you, thank you very much. RTC అంటే నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి చాలా అభిమానం. నేను నల్లకుంట నుంచి తార్నాక బస్సులోనే వెళ్ళేదాన్ని. సెంటాన్స్లో చదువుకున్నాను. సో బస్సులో ప్రయాణం అన్నది చాలా అద్భుతం. So I really love RTC and మీ అందరికీ ఇంకా దేవుడు మంచి శక్తి ఇవ్వాలని కోరుకుంటూ thank you very much. Thank you sir, thank you.
Thank you madam.
ఉంటాను, bye.
Do you have any other program?
DGP madam interview చేశాను, ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళకి వెళ్ళాను.
Okay. I thought if you're in, there's one more depot which actually is going Jeedimetla.
oh, Jeedimetla కొంచెం Late అయిపోతుంది.
Yeah.
యాక్చువల్లీ ఆమని గారు వస్తున్నారు స్టూడియో, ఆవిడ ఇంటర్వ్యూ తీసుకోవాలి.
Okay.
మళ్ళీ వస్తాను. Let me know next time I come.
Yeah, no, I think another 2 days the programs will be end వచ్చేసి.
Okay. Oh,
So tomorrow I think the depot will be coming in and
next time ఏదైనా ఉంటే చెప్పండి.
yeah, sure. Very nice.
Thank you అండి, thank you, bye.
Thank you.
Thank you madam, thank you. Should we take a picture with the ladies?
So
Yeah. ఒక్కసారి మీరు
ma'am, we'll call them here.
Hi అండి, welcome to Gruhalakshmi channel. Good morning అండి అందరికీ. ఈరోజు ప్రత్యేకంగా మహిళా దినోత్సవం కదా. ప్రతి మహిళకు శతకోటి వందనాలు. ఎందుకంటే మహిళ లేనిదే అసలు సంసారం అనేదే చాలా కష్టము. 99% మనం మహిళలు మన ఫ్యామిలీ కోసం పోరాటం చేస్తూ ఉంటారు. అట్లాగని నేను జెంట్స్ని కించపరచడం లేదు. ప్రతి ఒక్కళ్ళు మహిళ ఏంటంటే మనము మన బిడ్డలు, మన ఫ్యామిలీ అని చెప్పేసి ప్రత్యేకంగా వర్కింగ్ ఉమెన్స్కి కూడా చాలా చాలా మెనీ మెనీ thank you. వాళ్ళందరికీ ప్రత్యేకంగా నా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నా నేను.